మానవుని జీవితంలో మంచి రోజులు చెడ్డ రోజులు ఉంటాయి. ప్రతిదీ అంటే మంచి చెడు, మంచోడు చెడ్డోడు, అంతేనా? మంచి వస్తువులు చెడ్డ వస్తువులు, మంచి పనులు చెడ్డ పనులు, మంచి మాటలు చెడ్డ మాటలు, ప్రతిదీ కూడా మానవ జీవితంలో మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. మంచి చెడు ఈ రెండు ఉంటాయి కాబట్టి రోజులు కూడా మంచి రోజులు చెడ్డ రోజులు, మంచి భార్య చెడ్డ భార్య, మంచి భర్త చెడ్డ భర్త, మంచి పిల్లలు చెడ్డ పిల్లలు, అలాగే మంచి స్నేహితులు చెడు స్నేహితులు అని మంచి చెడ్డ రెండు కూడా ఉంటవి. అయితే మన జీవితంలో మంచి రోజులు చెడ్డ రోజుల్లో ఈరోజు నువ్వు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ దినము అంటే రిట్రీటు మొదటి రోజు మనం ప్రార్థనలో గడుపుతుంటే ఇది నీ జీవితానికి మంచి రోజుగా నువ్వు నిర్ణయించుకోవాలి. అంటే దేవుడు ఈరోజు నాతో మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడే దినము మంచి దినం. అందుకని దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రభు సన్నిధిలో నీవు ఒక దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టం. అంటే ఎదవ బ్రతుకు ఎన్ని సంవత్సరాలు బ్రతికినా, లేకపోతే నువ్వు ఎన్ని సంవత్సరాలు భూమి మీద ఉన్నా అవి లెక్కకు రావు. కానీ నువ్వు దేవుని సన్నిధిలో ఒక్కరోజు గడిపితే అది ఎన్ని రోజుల కంటే ఎన్ని ఎన్ని రోజుల కంటే శ్రేష్టం? వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది అనేది నువ్వు గ్రహించుకోవాలి. ప్రభు మన కోసము ఏర్పరచబడిన రోజు ఈరోజు. దేవుడు మనందరి కోసము ఏర్పరచబ ఏర్పాటు చేయబడిన రోజు కాబట్టి దేవుడు నీతో ఏం చెప్తున్నాడో ఆలకించండి. ఒక విషయం గమనించండి, ఇంటిలో మమ్మీ డాడీ, లేకపోతే పిల్లలు, లేకపోతే భర్త, లేకపోతే భార్య, లేకపోతే స్నేహితులు, ఆఫీస్లో వర్క్ చేసే కొలీగ్స్, నేను చెప్పే మాట ఏంటంటే, నువ్వెక్కడైతే జీవిస్తున్నావో, ఏ ప్రాంతంలో అయితే నువ్వు జీవిస్తున్నావో, ఏ కుటుంబంతో అయితే నువ్వు జీవిస్తున్నావో, ఏ వ్యక్తులతో అయితే మనం బ్రతుకుతున్నామో, నేను చెప్పే మాట మీ అందరికీ అర్థమవుతుందా? అర్థమవుతుంది అన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. Praise the Lord, hallelujah, hallelujah.
హల్లెలూయా.
తమ్ముడు నీకు అర్థమవుతుందా? మనుషులతో మనం జీవిస్తున్నప్పుడు, సంఘముతో జీవిస్తున్నప్పుడు, స్నేహితులతో జీవిస్తున్నప్పుడు, ఇరుగు పొరుగు వారితో జీవిస్తున్నప్పుడు, లేకపోతే అధికారులతో జీవిస్తున్నప్పుడు, బాసుతో అంటే మనం పనిచేసే అధిక అంటే మనం పనిచేస్తున్న ఆ యజమానుడితో జీవిస్తున్నప్పుడు, లేకపోతే ఆఫీసులో ఒక ఆఫీసర్తో మనం జీవిస్తున్నప్పుడు, వాళ్ళు ఏదైనా మనల్ని ఒక్క మాట అంటే రియాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే, నువ్వేం చేస్తున్నా, నీ పక్కన ఏదన్నా అందనుకో, అది ఎక్కడికి తీసుకున్నావు? నువ్వు హృదయములోనికి తీసుకుంటున్నావు, అంతేనా కాదా? భర్త ఒక మాట పొరపాటున ఒక మాట అన్నాడు అనుకో, నువ్వు దాన్ని ఎక్కడ తీసుకున్నావు? హృదయంలో తీసుకుని నాతో ఎందుకు అంటున్నావు ఈ మాట, నన్ను ఎందుకు అనాలి అని ఆ చిన్న మాట ఆ చిన్న మాట భర్త అన్నప్పుడు ఆ చిన్న మాట ద్వారా రియాక్షన్ ఇచ్చి ఎక్కడి వరకు వెళ్తావంటే విడాకుల వరకు వెళ్ళిపోయిన భార్య భర్తలు బోల్డు అంతమంది ఉన్నారు. లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయిన భార్య భర్తలు చాలామంది ఉన్నారు. లేకపోతే మామగారు ఒక మాట అన్నందుకు అది హృదయంలోకి తీసుకుని, అత్తగారు ఒక మాట అన్నందుకు అది హృదయంలోకి తీసుకుని, లేకపోతే భార్య ఒక మాట అన్నందుకు అది హృదయంలోకి తీసుకుని, లేకపోతే ఇంటి పక్కన వాళ్ళు ఒక మాట అన్నందుకు అది హృదయంలో తీసుకుని, ఆఫీసులో ఉన్నవారు ఒక మాట అన్నందుకు అది హృదయంలోకి తీసుకుని, లేకపోతే నీతో పాటు పనిచేసే కొలీగ్స్, నీ స్టాఫ్ మెంబర్స్ ఏదన్నా అన్నప్పుడు అది హృదయంలోకి తీసుకుని నువ్వెంత రియాక్షన్ ఇస్తావంటే, ఆ మాట అన్నందుకు నువ్వెంత ఆలోచిస్తావంటే, ఎంత బాధపడతావంటే, లేకపోతే వాళ్ళని కొట్టడానికి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతావంటే, లేకపోతే వాళ్ళ మీద కక్ష తీర్చుకోవటానికి ఏ ఏ విధంగా వీళ్ళ వీళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతావంటే చెప్పలేం. అంతేనండి? అంతేనా? అంతే. నేను ఎక్కడ కూడా చూస్తూ ఉంటా అప్పుడప్పుడు వీళ్ళు లేడీస్ కానీ ఎక్కడన్నా చిన్న మాట అంటే ఎంత స్పీడ్గా వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది అంటే, ఆ మాటను నువ్వు ఎక్కడికి తీసుకుంటున్నావు? హృదయంలోకి తీసేసుకుంటున్నావు వెంటనే. నువ్వు ఎప్పుడైతే హృదయంలో తీసుకున్నావో నీకు మైండ్ కోపం వచ్చేస్తుంది. కోపం, యాక్షన్, బాడీ యాక్షన్, లాంగ్వేజ్ మాటలు అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి మనల్ని బా ఒక మాట అన్నాడో ఆ మాటను తీసుకుని మనం ఏం చేస్తాం? హృదయంలోకి తీసుకుని కోపం వచ్చేది. దేన్ని ఉపయోగిస్తాం? నోటిని ఉపయోగిస్తాం. తిట్టేయటానికి, నువ్వెవరెవరు అంటాకి, నువ్వెవరెవరో మాట్లాడతాకి నోటిని ఉపయోగిస్తాం. అవసరమైతే చేతులు ఉపయోగిస్తాం. అవసరమైతే కాళ్ళతో వాడి మీదకి వెళ్ళిపోతాం. అవసరమైతే నానా రకాలుగా అంటే మన బాడీ మొత్తాన్ని ఎక్కడ పెట్టేస్తాం? మన శరీరం మొత్తం ఏం చేస్తాం? కొట్టటమో తిడతామో చూపుల ద్వారా రకరకాలు చేస్తాం. ఒక్క మాట ఎక్కడ గుచ్చుందో, ఎక్కడ గుచ్చుకుందో మార్తమ్మ గారు? హృదయములో గుచ్చుకుని. అది ఏ మాట? చెడ మాట అయినా, నిన్ను బాధ పెట్టే ఏ మాట అయినా, నీ యాక్షన్ ఎలా ఉంటుందో తెలుసా? భయంకరంగా ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ఒక చిన్న మాట నిన్ను బాధ పెట్టే మాట, ఒకవేళ నువ్వు తప్పు చేసినది నిన్ను అడిగినా ఒక్కొక్కసారి నువ్వు తప్పు చేసిన ఆ మాట నిన్ను బాగా హృదయంలోకి తీసేసుకుని ఏం చేస్తావు? యాక్షన్ మొదలు పెడతావు. మాట ద్వారా, చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా, ఇంకా రకరకాలైన యాక్షన్. ఆ యాక్షన్ పది మందికి ఎఫెక్ట్ అయిపోద్ది. ఈ మాట ఎందుకు చెప్పానంటే, ఒక మనుష్యుడు ఒక మనిషి నీ పైన లేకపోతే నిన్ను ఏదన్నా మాట అన్నప్పుడు హృదయంలోకి తీసుకుని ఇదిగో నానా బీభత్సం చేస్తావే, కానీ దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆ మాటను నీ హృదయంలోకి ఎందుకు తీసుకోవు? ఒక మనిషి మనల్ని ఏదన్నా అంటే నానా బీభత్సం చేసేస్తాం, నానా గందరగోళం చేసేస్తాం, నానా విధాలుగా మాట్లాడేస్తాం. అదే యేసయ్య తన స్వరంతో లేకపోతే సేవకుల ద్వారా కానీ వాక్కు ద్వారా కానీ నీతో మాట్లాడినప్పుడు నీ హృదయంలోకి తీసుకోవేంటి? యేసయ్య మాట నీ హృదయంలో తీసుకుంటే అప్పుడు కూడా బాడీ యాక్షన్ మొదలవుద్ది. ఎలాగా? దేవుని స్తుతించటం, ఆరాధించటం, ప్రతి ఒక్కరితో ప్రేమతో మాట్లాడటం, ఆరాధనలో సంతోషంగా పాల్గొనటం. అప్పుడు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుందో తెలుసా? దేవుని మహిమపరిచేదిగా ఉంటుంది నీ శరీరం. కానీ దేవుని మాటలు వంద చెప్పని, రోజులు తరబడి దేవుని మాటలు చెప్పని, సంవత్సరములు తరబడి దేవుని మాటలు చెప్పని, రోజులు గడుస్తున్న కొందుకు దేవుని మాటలు చెప్పినా నీ నీ బాడీలో కానీ నీ హృదయంలోకి కానీ దేవుని మాటను తీసుకోరు. కానీ ఇరుగు పొరుగు వారు ఒక్క మాట అంటే అది హృదయంలో తీసుకుని మీరు ఎంత బీభత్సం చేస్తారండి. అంటే ఒక మనుష్యుడు మాట్లాడిన మాటకు నువ్వు రియాక్షన్ ఎలా ఉంటుందంటే, ఒక మనిషి మాట్లాడిన మాటకు నువ్వు ఎన్ని ఎన్ని నానా పెడార్థాలు తీసేసి, గందరగోళం చేసి, నానా బీభత్సం చేసేసి, అవసరమైతే భర్తను వదిలిపెట్టి, భార్యను వదిలిపెట్టి, బిడ్డలను వదిలిపెట్టి, ఇంటిని వదిలిపెట్టి, ఇరుగు పొరుగు వారిని వదిలిపెట్టి, అత్తమామలను వదిలిపెట్టేసి, నేను అవసరమైతే ఒంటరిగానైనా జీవిస్తా కానీ మళ్ళీ మా మా భార్య దగ్గరికి వెళ్ళను. అవసరమైతే నేను ఒంటరిగా జీవిస్తాను కానీ మా భర్త దగ్గరికి వెళ్ళను. అవసరమైతే ఇది వేరైనా ఉంటాం కానీ అత్తమామ దగ్గరికి వెళ్ళాము.
ఒక్క మాటను నువ్వు ఎంత సీరియస్గా తీసుకుంటున్నావో, ఎంత బీభత్సాన్ని స్థాపిస్తున్నావు. కానీ యేసయ్య మాట్లాడే మాటలను మీరెందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? అర్థమైందండి మా అత్తమ్మ గారు? యేసయ్య మాట్లాడే మాటలను నేను మాట్లాడతాను, ఇంకో ఫాదర్ గారు మాట్లాడతాడు, ఇంకో సేవకుడు వచ్చి మాట్లాడతాడు, ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు మాట్లాడతారు, లేకపోతే ఇంకోళ్ళు మాట్లాడతారు, ఇంకోళ్ళు ఇక్కడ బలిపీఠం వద్ద ఉండి అనేక మంది దేవుని సువార్తను బోధిస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు దేవుని మాటలు ఎందుకు మనం సీరియస్గా తీసుకోవట్లేదు? తీసుకోవట్లేదు కాబట్టి లోకంలో ఉన్న మాటలను మీరు సీరియస్గా తీసుకో. ఒకవేళ దేవుని మాటలు నువ్వు సీరియస్గా తీసుకున్నావే అనుకో, నిన్నో మొన్నో చెప్పే ఇక్కడే, ప్రేమ లేని వాడివైతే వ్యర్థుడివే బాబు, కొరింథీయులకు రాసిన లేఖ మొదటి లేఖ పదమూడవ అధ్యాయం. నీవు ప్రవచనములు చెప్పే వరమున్నా, భాషలో మాట్లాడే వరమున్నా, లేకపోతే స్వస్థత పరిచే వరమున్నా, నీకు చాలా వరాలు ఉన్నాయి. బాగా ప్రార్థన చేస్తావు, బాగా మాట్లాడగలిగిన శక్తి నీకుంది. కానీ ఎంత చేసినా నీకు ప్రేమ లేకపోతే వ్యర్థుడు. ఒకవేళ దేవుని మాటను హృదయంలోకి తీసుకున్నారనుకో, వాళ్ళు మిగతా వాళ్ళు ఎన్ని వాగుకున్నా వాగితే వాగుకొని కుక్క వాగుడు అనుకుంటారంతే. ఎందుకు? ఆయన హృదయంలో ఏ మాట ఉంటుంది? దేవుని మాట ఉంటుంది. కాబట్టి వేరే వారి మాటలు వాడు లక్ష్య పెట్టడు, వ్యర్థమైన మాటలు. ఒకవేళ దేవుని మాట హృదయంలో ఉందనుకో, వేరే వాళ్ళు వచ్చి మంచి చెడ్డలు చెబుతున్నప్పుడు గ్రహిస్తారు. దేవుని మాట హృదయంలో లేకపోతే వేరే వాళ్ళు మంచి చెడ్డలు చెప్పినప్పుడు గ్రహించలేరు. అందుకనే ఈ రిట్రీట్ సమయంలో నేను చెప్పే మాట ఏంటంటే, ఈరోజు మన జీవితంలో మంచి చెడ్డ, మంచోడు చెడ్డోడు ఎన్ని ఉంటాయి. అర్థమైందా నేను చెప్తున్నా? Praise Lord, hallelujah, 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 hallelujah.
Hallelujah, hallelujah.